అందరికీ నమస్కారం. నేను డాక్టర్ anusuri Padmalatha, తూర్పుగోదావరి జిల్లా వైద్య విభాగం అధ్యక్షురాలిని వైఎస్ఆర్సీపీకి. భారతదేశం వ్యవసాయం ప్రధాన వృత్తిగా కలిగిన దేశం. కానీ రైతు జీవితం వాతావరణంతో ముడిపడింది. దుక్కు దున్నాలన్నా, విత్తనాలు జల్లాలన్నా, మొక్కలు మొలకెత్తాలన్నా భూమికి పదును చాలా అవసరం. కుటుంబం అంతా చెమటోడ్చి కష్టపడి పంట చేతికి వచ్చేసరికి అదే వర్షం శాపంగా మిగులుతుంది. రైతు పడే ఆవేదన పంట చేతికి వచ్చేసరికి వర్షం వస్తే అంతా ఇంత కాదు. ఒక్కొక్కసారి గుండె పగులుతుందేమో అనిపిస్తుంది. మరి ఇప్పుడు రాబోయే మించింగ్ తుఫాను అలాంటి విపత్కర పరిస్థితిని తీసుకురాబోతుంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల నుంచి ధాన్యం కొనుగోలుకు తేమతో సంబంధం లేకుండా చేయమని అధికారులను ఆదేశించారు. అదే విధంగా ఈ తేమను డ్రై చేసే యంత్రాలకు అయ్యే ఖర్చు, రవాణాకు అయ్యే ఖర్చు కూడా ప్రభుత్వమే భరించాలని, రైతులకు ఎట్టి పరిస్థితుల్లో భారం కాకూడదని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరి ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో రైతన్నకు అండగా నిలుస్తున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు బాంధవుడిగా ప్రజల హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. మన భారతదేశం వ్యవసాయ ఉత్పత్తుల్లో ప్రపంచ దేశాల్లో రెండవ దేశంగా నిలిచింది. నేటి ప్రతిపక్ష నేత అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు వ్యవసాయమే వేస్ట్ అన్నారు. మరి నేటి మన ముఖ్యమంత్రి ఆ వ్యవసాయానికి, రైతన్నలకు అండగా నిలుస్తున్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మనకి ముఖ్యమంత్రిగా రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.